Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక అరుణాచలం వెళ్ళే వాళ్ళు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజుల్లో నేను చెప్పే రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితులు వెళ్లకుండా ఉంటే మంచిది. అవేంటి అనేది తెలుసుకుందాం. అలాగే నేను ఏం ఇబ్బందులు పడ్డానో చెప్తాను. అయితే మీకు ముందుగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే కనుక నేను అక్కడ వీడియోలన్నీ తీశానండి. కాకపోతే అవి ఎలా పోయినాయో కానీ డిలీట్ అయిపోయినాయి. చాలా బాధగా ఉంది. చాలా కష్టపడి తీసిన వీడియో ఒకటి డిలీట్ అవ్వటం. ఆ వీడియోలో చాలా ఇంపార్టెంట్ ఉందండి, చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, అన్నీ కూడా పోయినాయి. అది నాకు చాలా బాధగా ఉంది. కాకపోతే మీకు అక్కడ ఏం జరిగింది నేను లైవ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఇక్కడ వీడియో ద్వారాగా అన్నట్లుగా ఈ వీడియోకి వచ్చాను. అంటే ఫోటోలు ఏమన్నా కొన్ని ఉంటే ఏమన్నా పక్కన యాడ్ చేస్తా, కానీ ఎలా వెళ్ళాము, ఫస్ట్ నుండి ఎలా జరిగింది అనేది నేను మొత్తం కూడా డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయబాకండి. అరుణాచలం వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇది చాలా అందరూ తెలుసుకోవాల్సిన విషయము. తప్పకుండా ఈ యొక్క విషయాన్ని మీరు గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. గత ఒక 4 రోజుల క్రితం మేమైతే అరుణాచలం అయితే బయలుదేరాం. ఇక్కడ మాకు తెనాలిలో ఇక్కడ శబరి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాము. ఈ శబరి ఎక్స్ప్రెస్ అనేది మనకు కాట్పాడి వరకు వెళ్తుందండి. కాట్పాడి నుండి తిరువన్నామలైకి మళ్ళీ వేరే ట్రైన్ అయితే ఎక్కాలి. మీ అందరికి కూడా తెలుసు, మనకి తిరువన్నామలైకి డైరెక్ట్గా ట్రైన్లు అయితే లేవు. అయితే ఉన్నాయి కానీ విజయవాడ నుండి ఉన్నాయి, మరి కొన్ని రోజుల్లో మాత్రమే ఉంటాయి అవి. మేమైతే ఏం చేసామంటే ఇక తెనాలి నుండి కాట్పాడికి వెళ్ళి కాట్పాడి నుండి ఏదో ట్రైన్లో వెళ్దామని అన్నట్లుగా వెళ్ళాము. కరెక్ట్గా 2 గంటలకు మనని అరుణాచలంలో కాట్పాడి జంక్షన్లో దింపుతారు. అక్కడ నుండి ఎక్స్ప్రెస్ అయితే ఉంటుందండి ప్రతిరోజు కూడా, దానికి వెళ్ళిపోవచ్చు ఎమ్మటే. అది వెళ్తే కనుక 4 గంటలకల్లా మనం తిరువన్నామలై చేరుకుంటాము. లేదు అంటే కనుక మేము ప్యాసింజర్ లాంటివి ఎక్కుతామంటే కనుక ఆ ప్యాసింజర్ అయితే 5ంటికి అయితే ఉందండి. అది ప్యాసింజర్ తిరుపతి తిరువన్నామలై మధ్యలో నడుస్తూ ఉంటుంది. ఆ ట్రైన్ కూడా ఎక్కచ్చు. ఇక్కడ నుండి కాట్పాడి నుండి 2 గంటల సమయం అయితే పడుతుంది. ఇక్కడికి తిరువన్నామలై బస్ స్టాండ్లో దిగి అక్కడ నుండి మోసాలు జరుగుతాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుండి ఆటో వాళ్ళు మేమైతే 30 రూపాయలు ఇచ్చి వెళ్ళాము. కొంచెం 1 కిలోమీటర్ పైన ఉంటుందండి గుడికి. మేమైతే 30 రూపాయలు ఇచ్చాం. చాలామంది ఏం అడుగుతున్నారు అక్కడ 50 రూపాయలు 100 రూపాయలు అలా అడుగుతూ ఉంటారు. కానీ మీరు 30 రూపాయలకి మాట్లాడుకుని మీరు వెళ్ళండి. అయితే టెంపుల్ దగ్గర దిగేసేయండి. దిగిన తర్వాత మీ రూమ్స్ కోసం ఎక్కడ వెళ్ళినా కూడా మనం తెలుగులో మాట్లాడుతున్నామంటే కనుక తప్పకుండా మోసం చేస్తారండి. అలా కాకుండా ఉండాలంటే కనుక టెంపుల్ అది రాజగోపురం ఉంటుంది, కానీ రాజగోపురం స్ట్రైట్ రోజులో అప్పల స్వామి మఠం అనేది ఉంటుంది. మీ అందరికి కూడా చాలా ఫేమస్, చాలా చూపిస్తూ ఉంటారు. అది దాటి వచ్చిన తర్వాత ఒక వినాయకుడి గుడి వస్తుంది ఒక మూలన. ఆ వినాయకుడి గుడి ముందు కరెక్ట్గా రోడ్డుకి మధ్యలో, రోడ్డు మధ్య ఉంటుంది. ఆ యువతల టీ షాప్ ఉంటుంది. ఆ టీ షాప్లో కనుక మాకు ఇలా మేము 5గురు వచ్చాము లేదా 4గురు వచ్చాము, రూమ్ కావాలి అంటే కనుక వారు చూపిస్తారు. చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే మిగతా చోట ఏంటంటే ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనకి టైం చెప్పరు. టైం చెప్పకుండా ఒక 9 గంటలు అవ్వంగానే మీరు వెకేట్ చేసేయండి, మీ టైం అయిపోయిందని చెప్తూ ఉంటారు. ఇంకా మరి పక్కన పక్కన వేరే చోట అడిగితే 500 అడుగుతున్నారు రూమ్కి వచ్చేసరికి. కానీ మేము వెళ్ళిన ఆయన మాత్రం 1000 రూపీస్ అడిగారండి. మేము ఫోన్ నెంబర్స్ ఉన్నాము. వెళ్ళి అడగంగానే చిన్న ఇళ్ళలాగా ఉంటుంది కింద, అంటే వాళ్ళ ఈ 3 రూమ్సే ఉంటాయండి. 1000 రూపీస్ అయితే తీసుకున్నారు. 24 అవర్స్ అని అడిగి తీసుకున్నాము. అలాగే మీరు కనుక రూమ్స్కి ఎప్పుడైనా సరే మనీ ఇచ్చేటట్లయితే ఫోన్పే వేయటం వల్ల మీకు అక్కడ ప్రూఫ్ అయితే ఉంటుంది. లేదంటే డైరెక్ట్ ఇస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారని నేను అనుకోవచ్చు. ఎందుకంటే చీటీలు అవి గట్రా ఏమి ఇవ్వలేదు మాకు. ఏం చేసామంటే డైరెక్ట్గా డబ్బులు ఫోన్పే చేసాము. ఆ వెళ్ళిపోయేటప్పుడు కీస్ ఇచ్చాము, వెళ్ళిపోయాము, అంతేనండి. అలా ఫస్ట్ రోజు వెళ్ళటం జరిగింది. రూమ్ తీసేసుకున్నాం. రూమ్ తీసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి కరెక్ట్గా 6:00కల్లా మేము బయటకు వచ్చేసి, 4ంటికి వచ్చాం కదండి, 5:00కల్లా మేము స్నానాలు చేసేసి బయటకు వచ్చి గిరి ప్రదక్షిణానికి అడిగామండి ఆటో వాళ్ళని. ఇక్కడ నుండి మరొక మోసం జరుగుతుంది. గిరి ప్రదక్షిణానికి మనిషికి 200 చొప్పున అడుగుతున్నారు కొంతమంది. కొంతమంది అయితే 300 కూడా అడుగుతున్నారు. నేనైతే 100 రూపాయలకైతే మాట్లాడుకున్నా, 150కి వచ్చారు ఇంకొకళ్ళు. వాళ్ళు కాకుండా ఇంకొకళ్ళు మాట్లాడుకుంటే 100 రూపీస్కి వచ్చారు. మేము నలుగురు 400 అయితే తీసుకున్నాము. అయితే గిరి ప్రదక్షిణానికి బయలుదేరాము. అక్కడ అన్ని లింగాలు ఉంటాయి కదా, 9 లింగాలు, అవన్నీ కూడా ఆపుతూ చూపిస్తూ ఉంటారండి. అయితే అవి కూడా వీడియో తీశానండి. నేను ఈ వీడియో చెప్తున్నా కూడా చాలా బాధగా ఉంది. అవన్నీ కూడా మీరు కూడా చూపిస్తాము అనుకున్నాను, కాకపోతే ఆ వీడియోలు డిలీట్ అయిపోయినాయి. చాలా బాధగా ఉంటుంది. అంటే కదండి, ఇంత కష్టపడి మనం వీడియో తీసి అంత దూరం వెళ్ళి ఆ వీడియో డిలీట్ అయితే ఎంత బాధగా ఉంటుందండి, అలాగే అనిపిస్తుంది. అలా గిరి ప్రదక్షిణము 9 యొక్క లింగాలు చూసాము, అష్టలింగాలు. తర్వాత మేము మధ్యలో వెళ్తుండగా ఆది అన్నామలై టెంపుల్ అనేది ఉంటుందండి. ఆది అన్నామలై టెంపుల్ని కంపల్సరీ చూడాలి. అది కూడా చూడాలని చెప్తే తీసుకువెళ్తే 100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాడు. ఇక్కడ ఏంటంటేనండి, అరుణాచలం కొండ అనేది శివుడు నిద్రిస్తున్న షేప్లో ఉంటుందండి. శివుడు తలభాగం ఆది అన్నామలై టెంపుల్ అనేది ఉంటుంది. మధ్య భాగంలో అనేది అరుణాచలేశ్వరుడు, మన అగ్నిలింగము. అలాగే స్వామివారి యొక్క పాద భాగంలో ఇంకొక శివలింగం ఉంటుందండి, అక్కడికి కూడా వెళ్ళాలి. ఈ 3 శివలింగాలు సూర్యోదయం నుండి సూర్యాస్తం లోపు ఎవరైతే దర్శించుకుంటారో, దర్శించుకున్న తర్వాత చివరి శివలింగాన్ని దగ్గర ఎవరైతే కోరిక కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా తీరుతుందని అక్కడ చెప్తూ ఉంటారు. ఇవి మేమైతే చేసాము. గిరి ప్రదక్షిణం కూడా అయిపోయిన తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళాము. అది మేము సండే అయితే గిరి ప్రదక్షిణానికి అయితే వెళ్ళాము. అయితే ఏ రోజుల్లో వెళ్ళకూడదు అంటే కనుక చెప్తా చూడండి. ఒకటి ఆది శనివారం, ఆదివారం, సోమవారం ఎస్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు తిరువన్నామలై. అలాగే పౌర్ణమి, అమావాస్య, ఈ 5 రోజులు చాలా గుర్తుపెట్టుకోండి. ఈ 5 రోజుల్లో కనుక మీరు వెళ్తే ఇక మీరు ఎలా వస్తారో మరి మీకే తెలియదు. ఎలా బతికి బయటకు వస్తారో కూడా తెలియదండి. బతుకుతారనేది కూడా నమ్మకం తక్కువే, అంత ఇదిగా ఉంటుందని నేను చెప్తాను. అందులో క్యూ లైన్లోకి వెళ్ళే వాళ్ళు ఏమైనా తిని కానీ మంచినీళ్ళ బాటిల్ కానీ తప్పకుండా క్యారీ చేయండి. లేదు మంచినీళ్ళు కానీ తిండి కానీ తీసుకున్నారంటే కనుక పడిపోవటం గ్యారంటీ. పడిపోతే మాత్రం ఎవ్వరు బయటికి తీసుకురారు. అటు ఎవరు ఎగ్జిట్ డోర్లు ఉండవు. ఎక్కడ పడ్డా అక్కడ కూర్చోవడమే కానీ ఎక్కడ కూడా వాటర్ ఇచ్చేవాళ్ళు కానీ ఎమర్జెన్సీ అంబులెన్స్ కానీ ఎటువంటి సౌకర్యాలు ఎటువంటివి పెట్టుకోవసరం లేదు. అక్కడ ఏమి ఉండవు కూడా అండి. అయితే మేము క్యూ లైన్లోకి వెళ్ళాం 8ంటికి కరెక్ట్గా 7:30 8ంటి మధ్యలో క్యూ లైన్లోకి వెళ్ళాం. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇక్కడ సైన్ బోర్డ్స్ అనేది ఉండవు. ఫ్రీ దర్శనమా, నువ్వు 50 రూపీస్ దర్శనమా, సపరేట్గా మనిషి ఉండి చెప్పడు. మేమైతే ఏం తెలిసింది, గుడి ముందు నుండి వెళ్ళిపోతుంటే అది ఫ్రీ దర్శనం అనుకుని ఏం బోర్డు లేదు, ఫ్రీ దర్శనం అనుకుని ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాం. సగం దూరం వెళ్ళిన తర్వాత చూస్తే అది 50 రూపీస్ దర్శనం అయింది. సరేలే అని చెప్పి మళ్ళీ అక్కడే వాళ్ళని అడిగే సెక్యూరిటీ గార్డ్ని ఫ్రీ దర్శనం లైన్లోకి వెళ్ళిపోయాం. ఫ్రీ దర్శనం ఎలా పెట్టాడంటే, ఈ 50 రూపీస్ దర్శనం ఏంటంటే మెయిన్ ఇదివరకు మామూలుగా వెళ్ళేవాళ్ళు చూడండి స్ట్రైట్గా వెళ్ళిపోయేది పెట్టేలాగా పెట్టాడు. ఈ ఫ్రీ దర్శనం వాళ్ళని ముప్పు తెప్పలు పెడుతున్నాడు, 3 చెరువులు నీళ్ళు తాగిస్తున్నారంటారు చూడండి, అలా చేశాడు. ఎలా అంటే ఇక గుడి ముందు నుండి వస్తాం, తర్వాత లోపలికి వెళ్ళంగానే అక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, అగ్ని స్తంభ సుబ్రహ్మణ్య స్వామి అని ఉంటారు. ఆ గుడి ముందు నుండి ఆ పక్కకి అన్నదాన సత్రం మీదుగా గుడి పక్కకి తీసుకువెళ్తాడు క్యూ లైన్. ఆ పక్క లైను బయలుదేరి స్వామివారి యొక్క టెంపుల్ బ్యాక్ సైడ్కి తీసుకువెళ్ళిపోతాడు. మనము దర్శనాలు అయిపోయి బయటకు వస్తాము చూడండి, అక్కడ తీసుకువెళ్ళి ఇక్కడ నుండి 1 కిలోమీటర్ పైనే ఉంటుంది, 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ 2 కిలోమీటర్స్ కూడా మనం నడుచుకుంటానే వెళ్ళాలి. ఫ్యాన్లు ఉండవు, లైట్లు ఉండవు, అలాగే మంచినీళ్ళ సౌకర్యం ఉండదు. అలానే పడుతూ వెళ్తూ ఉండాలి. ఎంత డబ్బున్నారైనా 500 600 ఇచ్చిన వాళ్ళకి స్పెషల్ ఎంట్రీ దర్శనాలు ఉంటాయి, ముందు నుండే పంపించేస్తారు. అసలు మెయింటైన్ అయితే చండాలంగా ఉందండి. అసలు అరుణాచలం మెయింటైన్ అంటే కనుక చెప్పుకోవసరం లేదు, మెయింటైన్ అనేది ఉండదు. అలా వెనక్కి వెళ్ళి అసలు ఆ విషయం జరిగేది ఇక్కడ. ఎక్కడైతే మనం వెనక మండపాన్ని చేరుకుంటామో అక్కడ నుండి మొదలవుతుంది మనకి. అన్ని లైన్స్ని ఒకేసారి వదిలేస్తాడు, వాడికి నచ్చిన లైన్ వదిలేస్తాడు. ఆ లైన్లో తోపుసలాట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ మూల మీద అయితే ఒకళ్ళైతే పడిపోవటం కూడా జరిగింది, అది కూడా వీడియో తీశాను, అది లేదు. అయితే అక్కడ కూడా తోపుసలాట్లు జరిగినాయి. తర్వాత గర్భాలయంలోకి వెళ్ళంగానే గర్భాలయం ముందు ఇంకోసారి జరుగుతుంది. ఆ మండపం ద్వైస్తంభ మండపం దగ్గర ఈ మొత్తాన్ని అన్ని లైన్లు కలిపేస్తాడు, అక్కడ తోపులాట. ఆ తర్వాత ముఖద్వారం దాటిన తర్వాత మళ్ళీ తోపులాటల్లో మళ్ళీ ఒక సపరేట్గా లైన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే స్ట్రైట్ ఉంటుంది కదండి, స్ట్రైట్ వెళ్ళలేదు స్వామివారిని, సైడ్ ఉంటుంది చూడండి, సైడ్ క్యూ లైన్లో ద్వారాగా లోపలికైతే వెళ్ళిపోయాము. అంటే 50 రూపీస్ దర్శనాలు, 100 రూపీస్ దర్శనాలు ఉంటాయి చూడండి, లోపలికి వెళ్తారు. అటైతే వెళ్ళిపోయి స్వామివారి ముందుగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. శివుని మాత్రం, అగ్నిలింగుని మాత్రం చాలా బాగా దర్శనం జరిగింది. కాకపోతే కొంచెం దోపులాట జరుగుతుంది కాబట్టి తొందరగా వెళ్ళాము. చాలా బాగా జరిగింది. చాలా ముందు నుండి ఫస్ట్ లైన్ శివుడికి ఫస్ట్ లైన్లో మేమైతే దర్శనానికి వెళ్ళాము. చాలా బాగా జరిగింది దర్శనము. ఆ తర్వాత బయటకు రాగానే అమ్మవారు అమిత కుచలాంబ సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామివారు కదా, అగ్నిలింగ అరుణాచలేశ్వరుడు కాబట్టి ఆయన దగ్గరకు కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఆ అమ్మవారిని చాలా బాగా దర్శనం చేసుకున్నాం. ఇక బయటికి రాగానే అక్కడ ప్రసాదాలు అయితే ఇస్తారండి డబ్బులకి. 10 రూపాయలు పులిహోర, 10 రూపాయలు పొంగల్ కింద అమ్ముతూ ఉంటారు, అవి తెచ్చుకున్నాము. అలాగే ఇక్కడ లడ్డూ ప్రసాదాలు కూడా అమ్ముతారండి. 5 చిన్న లడ్డూలు 50 రూపాయలు, అలాగే 5 చిన్న అరిసెలు 50 రూపాయలు, ఏదైనా 5 ఇస్తారు. చెక్కలు 5 రూపాయలు, 50 రూపాయలు, అలాగే చక్రాలు 50 రూపాయలు అలా ఇస్తూ ఉంటారు. అవి ప్రసాదాలు తీసుకుని బయటకు వచ్చేసామండి. ఈ విధంగా అయితే మా యొక్క స్వామివారి యొక్క యాత్ర అయితే పూర్తయింది. తర్వాత ఆలయంలో ఏమీ అయితే మేమైతే ఏం పర్చేస్ చేయలేదు, కానీ రేట్లు ఎక్కువ చెప్పేసరికి మేమైతే ఏం పర్చేస్ చేయలేకపోయాము, చేయలేదు. రూమ్ గురించి చెప్పే కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు కొంచెం లైట్ లైట్గా తెలుగు మాట్లాడతారు, వాళ్ళకి తెలుగు అర్థమవుతుంది కానీ మనం మాట్లాడరు, మీరు తెలుసుకోండి. అలాగే భోజనాలకు మాత్రం చాలా ఇబ్బంది పడతారండి. భోజనాలు ఫ్రీ రూమ్స్, ఫ్రీ భోజనాలు ఎక్కడ పెడతారో తెలియదు, కాకపోతే చాలా ఇబ్బంది, భోజనాలకు మాత్రం ఇబ్బంది. బయట తెచ్చుకున్నాము అంటే కనుక చాలా రేట్ చెప్తారండి. మేము ఆ రోజు ఇక్కడ నుండి పులిహోర అవి తీసుకెళ్ళాము కాబట్టి అవే మార్నింగ్ ఈవినింగ్ తినేసేసాము. కాకపోతే సాయంత్రము 7:30కు ఏం లేవు కాబట్టి టిఫిన్ చేయడానికి వెళ్ళాము. టిఫిన్ అయితే మేమైతే ఏం తీసుకున్నామంటే 50 రూపాయలు అంటండి, 2 చపాతీ వస్తుంది. అవైతే తీసుకున్నాము. కానీ కూరలు అయితే మనలాగా ఉండవు. అలాగే సాంబార్ ఇడ్లీ అన్నారు, సాంబార్ ఇడ్లీలు కూడా పెద్ద ఏమనిపించలేదు అక్కడ. మన టేస్ట్కి అక్కడ టేస్ట్కి చాలా తేడా ఉంటుంది, చాలా అనిపించింది, ఏం తెలియలేదు. అయితే అక్కడ నుండి తర్వాత రోజు కంచి బయలుదేరాము. ఆ వీడియో అయితే తప్పకుండా ఉంది, రేపటి వీడియోలో ఆ కంచి వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. కానీ నాకైతే చాలా బాధగా ఉందండి, అంత కష్టపడి అన్ని లింగాలు అన్నీ తీసిన తర్వాత ఆ వీడియో డిలీట్ అవ్వడం చాలా బాధగా అనిపించింది. అయితే అన్ని లింగాలు కూడా ఉంటాయి, చాలామంది వీడియోలో పెట్టారు కాబట్టి నేను పెట్టలేకపోతున్నాను. అంటే వాటి గురించి చరిత్ర మీ అందరికీ కూడా తెలుసు, చాలామంది చెప్తారు. అయితే నేను వాటి గురించి వెళ్ళలేదు, ఎందుకంటే మన దగ్గర వీడియో ప్రూఫ్లు ఉంటే కనుక చూపిస్తూ ఈ లింగం ఇది ఇది అని చెప్పచ్చు. అలాగే టోపీ అమ్మ గురించి చెప్తానండి ఇంకొకటి. అంటే నేనైతే ప్రతి దర్శనం చేసుకోలేదు, కాకపోతే ఏంటంటే నాకు ఒకటి చిన్నగా అనిపించింది, చిన్నది అనిపించింది నాకు. లాస్ట్ నాలుగో లింగం దగ్గర ఈ యొక్క ఈ అమ్మవారు మనకి టోపీ అమ్మ గిరి ప్రదక్షిణ చేస్తుంది. మేము ఐదో ఆరో లింగం వచ్చేసరికి ఆరో లింగం దగ్గర మనకి ఆది అన్నామలై టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసరికి ఆమె నాలుగో శివలింగం దగ్గర ఉన్న ఆమె ఆరో శివలింగం దగ్గరకు వచ్చేసిందండి. 6 దాటినాక వచ్చేసింది. ఈ మేము అక్కడ నుండి అక్కడికి వెళ్ళిన అరగంటలో అన్ని కిలోమీటర్లు దాటి వచ్చిందంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మేము ఆమెను చూసినప్పుడు ఎమ్మటే ఆటో ఎక్కేసాము. ఎక్కేసింగానే ఆమె ఎక్కడో లేదు, ఐదో శివలింగం దగ్గర కూడా లేదు, అంత మధ్యలో ఉంది. మధ్యలో ఉండేసరికి మేము ఈ శివలింగం దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత ఆది అన్నామలై టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ అక్కడికి వచ్చేసింది నడుచుకుంటూ. అసలు ఎంత ఫాస్ట్గా వచ్చిందంటే అంత ఫాస్ట్గా వచ్చేసింది. అలా ఆమె కూడా ఏమో మరి అద్భుతమా ఏమని చెప్పాలో కానీ అంత ఫాస్ట్గా నడవడం మాత్రం మనకు కష్టమేనండి. రోజు అంత ఫాస్ట్గా నడుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలంటే చాలా కష్టమే. ఆమె దగ్గర ఏదో శక్తి కాకపోతే కాదులే కానీ ఆ అన్నామలయేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంది కాబట్టేనేమో ఆమె అట్లా నడవగలుగుతుందని నేను అనుకుంటున్నాను. అంతేగాని ఆ మహిమలు ఉన్నాయి, శక్తులు ఉన్నాయని మాత్రం నేను నమ్మను. కాకపోతే ఆవిడలో ఏదో ఉంది స్పెషాలిటీ. ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క స్పెషాలిటీ ఉన్నట్టు ఆ మనిషిలో కూడా ఏదో అమ్మవారి యొక్క శక్తి ఉండబట్టే ఆమె ఆ గిరి ప్రదక్షిణం రోజు చేయగలుగుతుందని నేను భావిస్తున్నాను. అయితే ఇలా జరుగుతుంది. మోక్ష మార్గంలోకి వెళ్ళారా అని అడగచ్చు. మోక్ష మార్గానికి అయితే మేము వెళ్ళలేదండి. మోక్ష మార్గము చాలా క్యూ లైన్ అయితే ఉంది. అంటే జనానికి ఏంటంటే కనుక ఈ యొక్క మోక్ష మార్గంలో రాగానే మోక్షం కలిగిపోతుందని ఉంటుంది అది పొరపాటు. అక్కడ వాళ్ళు ఏం చెప్తారంటే కనుక అంటే ఆటో వాళ్ళకి అనుకుంటే నాకు ఏం డీటెయిల్స్ ఇచ్చాడంటే కనుక, అయ్యా ఇక్కడ మనం గిరి ప్రదక్షిణం చేసి వస్తాం కదా, గిరి ప్రదక్షిణం చేసి రాగానే ఒక ఋషి అంటే ఏం చేశాడంటేనంట, అలసిపోతారు, అక్కడ నుండి వచ్చేదాకా అలసిపోతారు అని చెప్పి ఈ యొక్క ఈ రెండు స్తంభాలు పెట్టి ఆ స్తంభాల మధ్యలో ఒక యంత్రాన్ని పెట్టాడంట. దాన్ని వీళ్ళు మోక్ష మార్గం మోక్ష మార్గం అంటూ పెట్టి దాంట్లో నుండి వస్తున్నారంట. ఏంటంటే ఈ యొక్క ఆ మోక్ష మార్గం నుండి రాగానే ఆ రెండు స్తంభాల మధ్యలో మనం ఎప్పుడైతే వస్తామో ఆ స్తంభాల కంట శక్తి వల్ల, అక్కడ ఆ యొక్క యంత్రం శక్తి వల్ల మన బాడీలో ఫ్రీనెస్ అనేది వస్తుందంట. అంటే నడిచిన యొక్క ఫీర్ అనేది పోతుందంట. అందుకని చెప్పి ఈ యొక్క ఈ స్తంభాన్ని ఇక్కడ ఈ యొక్క మోక్ష మార్గం అని పెట్టారండి అని చెప్పి వారు చెప్పారు. ఓహో అని అర్థమైంది. కాకపోతే మోక్ష మార్గానికి అయితే మేము వెళ్ళలేదండి. క్యూ లైన్ అయితే చాలా ఉంది. ఇప్పుడు వెళ్తే సాయంత్రానికి కూడా రావచ్చు అనేది నేను గమనించాను. అయితే ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్రీ దర్శనానికి వెళ్ళకపోవటం మంచిది. ఏదైనా మనీ ఇచ్చి దర్శనానికి వెళ్తే చాలా మంచిది. అక్కడ మీకు మనీ ఇస్తే మాత్రం చక్కగా లోపలికి తీసుకువెళ్ళిపోతారు. ఏ గుళ్ళో అయినా, తమిళనాడు గుళ్ళో ఏ ఆలయంలోకైనా సరే వెళ్ళిపోవచ్చు. కానీ మీరు కొత్తగా వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలని. చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. కాట్పాడికి ఉంది. కాట్పాడి దిగిన తర్వాత మన తెలుగు వాళ్ళు అసలు ట్రైన్లో మొత్తం తెలుగు వాళ్ళే ఉన్నారండి.
మేము వెళ్ళే ట్రైన్లో కూడా మొత్తం తెలుగు వాళ్ళే, అరుణాచలం వెళ్ళే వాళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళే ఉన్నారండి. పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఒక్కళ్ళు వెళ్ళినా ఇద్దరు వెళ్ళినా వెళ్ళిపోవచ్చు తప్పకుండా, కానీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అరుణాచలం ఒక్కసారైనా చూడాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. మేము కూడా అనుకోకుండా అరుణాచలం అయితే వెళ్ళాము. ఆ స్వామివారి యొక్క దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. మొత్తం కూడా చాలా హ్యాపీగా అయితే అరుణాచలం టూర్ అయితే అయిపోయింది. వన్ డే అయితే అరుణాచలం మొత్తం ఒక నైట్ కూడా స్టే చేసేటట్లుగా పెట్టుకున్నాము. అలా అయితే మీరు కూడా పెట్టుకోండి. మొత్తం గోపురాలన్నీ కూడా తీశాను, చాలా బాధగా ఉంది ఆ వీడియో పోవటం వల్ల. కొన్ని ఫొటోస్ ఏమైనా దొరికితే మాత్రం పక్కన వేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఇదండి ఈరోజు వీడియో. మేము అరుణాచలం టూర్ వెళ్ళాము. అరుణాచలం కాకుండా ఇంకేంకేమి వెళ్ళాము అనేది రేపు ఎల్లుండి వీడియోలో చెప్తాను. తర్వాత దసరా శరన్నవరాత్రులు వస్తూ ఉంటాయి, అమ్మవారి గురించి కూడా, అమ్మవారి యొక్క వైభవం కూడా తెలుసుకుందాం. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.